సెప్టెంబర్ 21 అనగానే ప్రపంచ దేశాల్లో ప్రపంచ శాంతిని సాధించాలనేటటువంటి ఒక తపన, ఆవేశము, ఆందోళన, కార్యక్రమం ఇవన్నీ ప్రతిబింబిస్తూ ఉంటాయి. యుద్ధోన్మాదానికి వ్యతిరేకంగా, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, రేసిజానికి వ్యతిరేకంగా, ఈ ఆక్రమితవాదాలకు వ్యతిరేకంగా ఈ దేశాలన్నింటినీ కూడా ఒకటిగా చేసి ప్రపంచ శాంతిని సాధించాలనేటటువంటి ఐక్యరాజ్య సమితి పిలుపును అమలు చేయటానికి సెప్టెంబర్ 21వ తారీఖును డిక్లేర్ చేసింది ఐక్యరాజ్య సమితి ప్రపంచ శాంతి దినోత్సవంగా. అందులో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో All India Peace and Solidarity Organisation ఆధ్వర్యంలో గత కొంతకాలం నుంచి కూడా కవులతోటి కవి సమ్మేళనం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అన్ని రంగాలకు సంబంధించినటువంటి కవులు ఈరోజు ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ తమ కవితలను వినిపిస్తూ ఉంటారు. మీకు తెలుసు, ఒక అక్షరం లక్ష మెదళ్లను సంఘర్షింపజేస్తా ఉన్నది. ఒక అక్షరం ఈ సమాజాన్ని మార్చడానికి ఒక ఆయుధంగా ఉపయోగపడతా ఉన్నది. మన ఆలోచనలు బట్టి మనం సృష్టించుకునే సమాజం ఉంటుంది. అందుకనే ఆ అఖిల భారత శాంతి సంఘీభావ సంఘం ఈ భారతదేశం యొక్క ఆలోచనలు మార్చడానికి, ప్రపంచ దేశాల యొక్క ఆలోచనలు మార్చడానికి, ఈ భూగోళం అంతా కూడా యుద్ధోన్మాదానికి వ్యతిరేకంగా ఆలోచనలు సంఘటితం చేసేసి, తర్వాత బలోపేతం చేసేసి ఒక బలమైనటువంటి శాంతి పావురంగా ఈ భూగోళం వర్ధిల్లాలని చెప్పేసి, ఈ శాంతి అనేది ఒక ఆక్సిజన్ లాంటిది, ఒక ప్రాణవాయువు లాంటిది. కాబట్టి ఈ ప్రాణవాయువు అయినటువంటి శాంతి ఉంటేనే ప్రపంచంలో ప్రగతి ఉంటుంది, శాంతి ఉంటేనే <coughs> మానవాళి మనుగడ ఉంటుంది, భూగోళానికి భవితవ్యం ఉంటుంది. కాబట్టి ప్రపంచ శాంతిని ప్రమోట్ చేయటానికి ఇవాళ మేము కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఈ సమావేశానికి, కవి సమ్మేళనానికి ప్రారంభించడానికి మా అఖిల భారత శాంతి సంఘీభావ సంఘం జాతీయ నేత, ఎక్స్ ఎమ్మెల్సీ అన్న యాదవ్ రెడ్డి గారు హాజరైనారు. అట్లాగనే వారు అట్లాగనే ఇటీవలనే లాస్ట్ మంతే ప్రపంచ శాంతి యోధుడు రమేష్ చంద్రన్ గారి పీస్ అవార్డుని వారికి అందజేయడం జరిగింది. పీస్ అవార్డు గ్రహీత యాదవ్ అన్న. అట్లాగనే ఈ మరొక జాతీయ నేత, జాతీయ అధ్యక్ష వర్గ సభ్యులు డాక్టర్ డిడి సుధాకర్ గారు కూడా ఐప్సో జాతీయ అధ్యక్షులు, వారు కూడా హాజరైనారు. వారు కూడా స్వాగతం పలుకుతూ ఐప్సో రాష్ట్ర అధ్యక్ష వర్గ సభ్యులు రఘుపాల్ గారు, తర్వాత డాక్టర్ సమత గారు, కమలా గారు, తర్వాత జేకే గారు, రామరాజు గారు, తర్వాత మిగిలిన కవి మిత్రులందరూ, సోదరులందరూ కూడా ఆహ్వానం పలుకుతున్నాను. ఇక్కడ ప్రతి సంవత్సరం యువకులారా, విద్యార్థులారా, నవకవులారా, రచయితలారా, మేధావులారా రండి, ఈ ప్రపంచ శాంతి ఉద్యమాన్ని బలోపేతం చేద్దాం. ప్రపంచ శాంతి ఉద్యమం ద్వారానే, ప్రపంచ శాంతి ఉద్యమం బలోపేతం చేయటం ద్వారానే మనం అంతా మనుగడ సాధిస్తామని చెప్పేసి రాజకీయాలకు అతీతంగా సంఘటిత శక్తి కదిలి రావాలని వేడుకుంటూ ఈ రోజు కార్యక్రమంలో కూడా పాల్గొన్న మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఆ కవి సమ్మేళనంలో ప్రపంచ శాంతి గురించి చాలామంది కవులు వారి వారి కవితలతో ఈ ప్రపంచ శాంతికి కావలసిన విధానాలు, చేయవలసిన, మనం జరపవలసిన కార్యాచరణలు అన్నిటితో ప్రపంచ శాంతిని ఏ రకంగా సాధించాలనేటి దానిపై వారి రచనలు అన్నీ ఉంటాయి. అయితే ఈ ప్రపంచ శాంతి దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి 1981లో ఈ దినాన్ని ప్రపంచ శాంతి దినంగా ప్రకటిస్తూ దీన్ని ప్రపంచమంతా అన్ని శాంతి సంఘాలు దీని కొరకు పాటుపడాలని వారు చేసిన కృషితో ప్రపంచ శాంతి సాధించాలనేటి వారి దీంతో ఈ దినోత్సవాన్ని జరపడానికి నిర్ణయించిన విషయము మనందరికీ తెలిసిందే. అదే దినోత్సవాన్ని 2 దశాబ్దాల తర్వాత 2001లో దీనికి జనరల్ అసెంబ్లీ లో ఓటు వేసి ఐక్యరాజ్య సమితి దీన్ని ఈ ప్రపంచ శాంతి దినోత్సవానికి గల ప్రాముఖ్యతను మరీ మరీ తెలియపరుస్తూ ఈ యుద్ధాలకు వ్యతిరేకంగా ఈ యుద్ధ ఉన్మాదాన్ని పూర్తిగా తగ్గించే విధంగా దానికి శాంతి నెలకొల్పడానికి ప్రయత్నించవలసిందిగా ప్రపంచంలో అన్ని దేశాలకు, అన్ని వర్గాలకు, ముఖ్యంగా యువతకు ఈ బాధ్యతలు అప్పగిస్తూ వాళ్ళు నిర్ణయం తీసుకొని ఈ ప్రపంచ శాంతిని నెలకొల్పడానికి వారు ప్రకటించిన ప్రకారంగా అన్ని శాంతి సంఘాలతో చర్చించి ఈ శాంతిని సాధించడానికి ఎన్నో దశాబ్దాలుగా కృషి చేస్తున్నది. అందుకే ఈ మన ఈ తెలంగాణ APSO, All India Peace and Solidarity Organisation తరఫున ఈ కార్యక్రమాన్ని చేపట్టి దీన్ని దిగ్విజయంగా జరపడానికి మా మిత్రులు కేవీఎల్ ప్రధాన కార్యదర్శి మరియు ఇతర మిత్రులందరూ, అందరు ఆఫీస్ బేరర్లు కలిసి దీని కొరకు నిర్ణయం తీసుకొని దీనికి కృషి చేస్తున్న దానికి వారికి పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ శాంతిని నెలకొల్పడానికి అనేక విధాల ప్రయత్నాలు చేస్తున్న విషయం తెలిసిందే.
కాబట్టి ఈ సంఘం తరఫున ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపట్టి దీన్ని మనమందరము దిగ్విజయంగా నెలకొల్పాలని, ఈ ప్రపంచ శాంతి సాధన కొరకు మనం అందరము గట్టిగా కృషి చేయాలని మరీ మరీ మిత్రులందరితో కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
అఖిల భారత శాంతి సంఘీభావ సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మరి యునైటెడ్ నేషన్స్ ఏదైతే ప్రపంచ శాంతి దినోత్సవంగా డిక్లేర్ చేసిందో ఆ సందర్భంగా మరి ప్రపంచ శాంతి కోసం అందరూ పాల్గొనాలని డాక్టర్లు, ఇంజనీర్లు, విద్యార్థులు, యువకులు, ఉద్యోగులు ప్రతి ఒక్కరు పాల్గొనే భాగంలో భాగంగానే కవులు కూడా పాల్గొనాలని, కవులు కూడా ఈ శాంతి సందేశం వినిపించాలని, ఎందుకంటే పాటల ద్వారా కావచ్చు, కవిత్వం ద్వారా కావచ్చు, ప్రజల్ని ఎక్కువ చైతన్యం చేయడానికి ప్రపంచ శాంతి అవసరమని. ఎక్కడ చూసినా ఈరోజు యుద్ధాలు, టెర్రరిజం, యుద్ధాల్ని పెంచడం, అటు అమెరికా యుద్ధం చేసే దేశానికి యుద్ధ సామగ్రి సప్లై చేస్తుంది, అలాగే ఇంకో దేశానికి కూడా, ఎదుర్కొనే దేశానికి కూడా సప్లై చేస్తుంది. అంటే రెండు దేశాల్లో చిచ్చు పెడుతున్నది. అరబ్ దేశాల్లో కావచ్చు, మిగతా దేశాల్లో కావచ్చు, యుద్ధం లేని చోట్ల కూడా ఎంటర్ అయ్యి యుద్ధాన్ని పెంచి ఈరోజు యుద్ధ సామగ్రి అమ్ముకోవడానికి చేస్తున్నారు. అలాగే ఈ భూప్రపంచం మీద యుద్ధాల కోసం, యుద్ధ సామగ్రి కోసం ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కలిపి, ఎందుకంటే దాని మీద యాదరెడ్డి గారు పెద్ద థీసిస్ తయారు చేశారు, ప్రపంచంలోనే యుద్ధాలు ఉండకూడదని, ఆ యుద్ధాల మీద పెట్టే ఏదైతే బడ్జెట్ ఉంటుందో ఆ బడ్జెట్ ప్రపంచంలో ఉన్న అందరికీ ఒక 300 సంవత్సరాల పాటు విద్యా వైద్యాన్ని ఉచితంగా ఇవ్వచ్చని చెప్పి మనకు ఒక అంచనాలు ఉన్నాయి, లెక్కలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం పెరుగుతుంది బడ్జెట్. మన రాష్ట్రంలో కూడా ఈసారి, మన దేశంలో కూడా ఈసారి బడ్జెట్ పెంచారు. సో ఇటువంటి అన్నిటికి వ్యతిరేకంగా ఈరోజు ప్రపంచ శాంతి కావాలని, యుద్ధాలు వద్దని నినదించడానికే ఈ ప్రయత్నం. ఎందుకంటే మనకు తెలియకుండానే చాప కింద నీరులాగానే ఈరోజు ఇజ్రాయిల్లో అటు గాజా మీద దాడి చేయడానికి, గాజాలో ఉన్న పాలస్తీన్లు చంపడానికి మన హైదరాబాద్ నుంచి డ్రోన్లు తయారవుతున్నాయి. ఆదాని స్పేస్ సెంటర్ నుంచి, పహాడీ షరీఫ్లో ఉన్న స్పేస్ సెంటర్ నుంచి డ్రోన్లు తయారు చేసి ఈరోజు అక్కడికి పంపుతా ఉన్నారు. ఇది చాప కింద నీరులా ఈ యుద్ధ సామగ్రి ప్రతి దేశానికి మన భారతదేశం నుంచి కూడా సప్లై అవుతున్నాయి. ఇటువంటి దాన్ని అరికట్టాలని, అందరూ అన్ని దేశాలు యుద్ధ సామగ్రిని తగ్గించాలని, యుద్ధాలు ఆపాలని, ప్రపంచ శాంతి కావాలని కోరుతూనే అఖిల భారత శాంతి సంఘీభావ సంఘం ఏదైతే world pees కౌన్సిల్కి అఫిలియేట్ ఉందో, ఇది ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తుంది. ఏదైతే యుద్ధాలు తగ్గించాలని చెప్పి నినాదంతో చేస్తున్న అఖిల భారత శాంతి సంఘీభావం ఈరోజు రాష్ట్రంలో మరి కవితా సమ్మేళనం పెట్టడం ముదావహం. ఇది ఇటువంటి అన్ని కార్యక్రమాలు జరగాలి. మరొక చిన్న విజ్ఞప్తి నేను మీ తరఫున చేయదలుచుకునేది ఏంటంటే, ఈరోజు రీల్స్ చేస్తున్నారు యువతులు.
ఎక్కడ పోతుందో నాకు తెలియదు. ఒక టైంలో కష్టపడి మేమంతా టిక్ టాక్ని బంద్ చేయించగలిగాం. అందరూ ఉద్యమాలు చేసినట్టుగానే అఖిల భారత శాంతి సంఘం నుంచి కూడా టిక్ టాక్ బ్యాన్ చేయాలని చెప్పి చెప్పాం. ఈనాడు మరొకసారి రీల్స్ పేరు మీద యువతంతా ఈరోజు పిచ్చి పట్టినట్టు తిరుగుతున్నారు రోడ్ల మీద. ప్రాణాలు పోతున్నాయి, సూసైడ్లు జరుగుతున్నాయి, లైకులు రాలేదని చెప్పి కాల్చుకు చచ్చిపోయేటాలు ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకున్నట్టున్నారు, అలాగే రాళ్ల కింద పడి చచ్చిపోయేటాలు ఉన్నారు. ఇటువంటిది ఆగాలి. మేము పర్టికులర్ గా ఇది ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రీల్స్ ని బంద్ చేయించడానికి కూడా అఖిల భారత శాంతి సంఘం నుంచి కూడా తీసుకుంటాం. ఎలాగైతే టిక్ టాక్ గురించి ఒక ఉద్యమం చేసి బ్యాన్ చేయించాము, ఈ రీల్స్ గురించి కూడా తప్పనిసరిగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Thank you.
ఐప్సో ఆధ్వర్యాన ప్రతి సంవత్సరం 21 సెప్టెంబర్న ప్రపంచ శాంతి దినోత్సవంగా కవి సమ్మేళనం జరుగుతూ ఉంది. గతంలో జిల్లాలో జరిగింది, ఇక్కడ కూడా జరిగింది. కవులు, రచయితలు భవిష్యత్ దర్శకులు, మార్గదర్శకులు. వాళ్ళు ఈరోజు సమాజాన్ని ముందుకు తీసుకుపోయే వాళ్ళలో వాళ్ళు ఉంటారు. ఆ కవులు ఈ రోజున్నటువంటి సమాజం ఎలా ఉంది, ఆ సమాజం మార్చాల్సిన అవసరం ఉందా లేదా, ఆ సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందా లేదా, ఇలాంటి సమాజం ఎందుకుంది, దీని నుంచి ఎలా బయటపడాలి అని చెప్పని మార్గనిర్దేశత్వం చేయగలిగేటువంటి వాళ్ళు, ప్రజల దగ్గరికి తీసుకెళ్ళగలిగేటువంటి వాళ్ళు కవులు, రచయితలు. అలాంటి వాళ్ళు ప్రపంచవ్యాప్తంగాను ప్రతి ప్రగతి దశ మార్పు జరుగుతున్నప్పుడల్లా కూడా ఆ రచయితలు ఉండటం జరుగుతూ వస్తుంది. అందు గురించి ఐప్సో ఆధ్వర్యాన జరుగుతున్న ఈ కవి సమ్మేళనం అంటే ఆయుధ రహిత సమాజం కోసం ఐప్సో పనిచేస్తాం, శాంతి కోసం పోరాటం చేస్తాం. ఆయుధ రహిత సమాజం కావాలనేది ఉంది. అసలు మానవ సమాజం పుట్టినప్పుడు కూడాను మా మహాభారతం కానీ, రామాయణం కానీ, లేకపోతే వార్ అండ్ పీస్ కానీ, లేకపోతే గులాబీ యుద్ధాలు గిలాబీ యుద్ధాలు కానీ, ప్రతి చోట యుద్ధం అనేటువంటిది ఒక జీవిత భాగంగా అవుతూ వచ్చింది. దాదాపు కోట్లాది మంది చనిపోయారు. అలాంటి పరిస్థితి ఉండకుండా ఆయుధ రహిత సమాజం కావాలని, అలాంటి నెసెసిటీ ఉందని, లేకపోతే మానవ జాతి సర్వనాశనం అయ్యే పద్ధతి ఉండేటువంటి ఆయుధాలు ఉత్పత్తి అయ్యాయని చెప్తూ దాని గురించి ఐప్సో ఆధ్వర్యాన కవులు గళమెత్తుతారని, తమ అక్షర ఆయుధంతోనే పనిచేస్తారని చెప్పని, ప్రపంచాన్ని ప్రజలను చైతన్యపరుస్తారని ఆశిస్తూ ఇలాంటి కవి సమ్మేళనాన్ని మేము నడుపుతా ఉన్నాం.